ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం నూట యాభై నాలుగో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మూర్తా మూర్తా నిత్యతృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతీ. మూర్తా ప్రథమం, అమూర్త ద్వితీయం, అనిత్యతృప్త తృతీయం, మునిమానస హంసిక చతుర్థం, సత్యవ్రత పంచమం, సత్యరూప షష్ఠం, సర్వాంతర్యామిని సప్తమం, సతీ అష్టమం. అష్టపది అయం శ్లోకః. మూర్త అమూర్త అనిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి అష్టపది. మూర్త ఆకారం భవతి ఇది మూర్త. నిరాకార స్వరూపిణి దుష్ట శిక్షణ కోసం శిష్టరక్షణ కోసం మూర్తిమత్వం పొందారు. అంచేత మూర్త. అమూర్త దుష్ట శిక్షణ కోసం వచ్చినప్పుడే అమ్మవారు రూపం పొందుతారు, లేనప్పుడు అమ్మవారు నిరాకార స్వరూపిణి. అంచేత మూర్తిత్వం నాస్తి అమూర్త. అనిత్యతృప్త. నిత్యతృప్త అంటే ఏమిటి? నిత్యము సంతోషంగా ఉండేవారు. అమ్మవారు నిత్యము సంతోషంగా ఉంటారు. కారణం హోమాలు చేస్తారు, స్తోత్రాలు చేస్తారు, శ్రీచక్రార్చన చేస్తారు, శ్రీయంత్ర శ్రీయంత్రాన్ని పూజిస్తారు, శ్రీదేవి అర్చన చేస్తారు. ఇవన్నీ విశేషమైన ప్రక్రియలు. అంటే వీటన్నిటికీ కూడా అమ్మవారు తృప్తి పొందుతుంటారు. కానీ ఇక్కడ ఏం చెప్పారు? అనిత్య తృప్త అన్నారు. వీటన్నిటితో అమ్మవారికి తృప్తి కలగదు. ఎప్పుడు కలుగుతుంది? అనిత్యమైన తృప్తిత్వం. ఒక్క నిమిషం వచ్చేస్తుంది. అనిత్య తృప్త, నిత్యతృప్త కానిది. అనిత్య తృప్త, అనిత్య అంటే శాశ్వత స్థితి, నిత్యమంటే శాశ్వతం, అనిత్య అంటే అశాశ్వతం. అశాశ్వతమైనటువంటి తృప్తి కూడా. తృప్తి శాశ్వతం కాదు. తృప్తి శాశ్వతమా కాదు, తాత్కాలికంగా ఉంటుంది. కానీ అనిత్యతృప్త, శాశ్వతం కానీ తృప్తి కలిగిన వారు అంటే నిరాకార స్వరూపుడు కనుక శాశ్వతత్వం కలిగిన వారు అని అర్థం. అనిత్యతృప్త ఇంకొక అర్థం కూడా చెప్పచ్చు. నిత్యతృప్త అనేది అమ్మవారికి ఎప్పుడు వస్తుంది? త్రికరణ శుద్ధిగా ఉపాసించినప్పుడు. కానీ అమ్మవారికి అనిత్యతృప్త ఎప్పుడు వస్తుంది? త్రికరణ శుద్ధి లేకపోయినా సామాన్యులు శ్రీచక్రార్చన చేసినా, శ్రీ విద్యోపాసన చేసినా, శ్రీదేవి ఉపాసన చేసినా అమ్మవారు అప్పుడు కూడా తృప్తి పొందుతారు. కానీ అది శాశ్వతంగా అనిపించదు. కారణం ఏంటంటే అమ్మవారు నిరాకార స్వరూపిణి కదా. నిరాకార స్వరూపిణి శ్రీచక్రంలో ఉన్నారు, శ్రీ విద్య మంత్రంలో ఉన్నారు, శ్రీదేవి రూపంలో ఉన్నారు. ఇవన్నీ అనిత్యతృప్త, నిత్యతృప్తిత్వం ఉండదు అక్కడ. ఎందుకని? ఈ రూపాలు శాశ్వతాలు కావు. అసలు స్వామి అమ్మవారి రూపం నిరాకార స్వరూపిణి. అంటే శాశ్వతమైనటువంటి నిరాకార స్వరూపాన్ని ఎవరైతే ధ్యాని చేస్తా ధ్యానిస్తారో అప్పుడే అమ్మవారు నిత్యతృప్త భవతి. తదనంతరకాలే అనిత్యతృప్త భవతి. నిత్యతృప్త, అనిత్యతృప్త. ఇంకొక విధంగా కూడా చెప్పచ్చు. నా ఇతి అతృప్త, నా ఇతి అతృప్త అనిత్యతృప్త, ఇది కూడా చెప్పచ్చు. ఎలాగంటే నా ఇతి అతృప్త, ఇతి అతృప్త ఇతి నా, తృప్తి లేదు అని కాదు. అమ్మవారు తృప్తి లేనివారు అని అనకూడదు. అది అనిత్యతృప్త. అంటే అమ్మవారికి ఎప్పుడు సంతృప్తిగానే ఉంటుంది. శ్రద్ధాభక్తులు ఉన్నప్పుడు అమ్మవారికి ఎప్పుడు సంతృప్తే ఉంటుంది. ముని మానస హంసిక, మునుల యొక్క మనస్సుల్లో హంసలాగా సంచరిస్తుంటారట. హంస ఎక్కడ సంచరిస్తుంది? మానస సరోవరంలో సంచరిస్తుంది. ఇక్కడ మానస సరోవరం ఉందా? లేదు. కానీ మునుల యొక్క మనస్సులే మానస సరోవరాలు. మనస్సు అనేది ఒక సరోవరం అయితే అదే మానస సరోవరం. మనస్సు అనేది ఒక సరోవరంగా భావించినట్లయితే అది మానస సరోవరం. ఈ మానస సరోవరంలో సంచరించేవి హంసలు. అందులో హంసిగా అని చెప్పారు. అమ్మవారు చాలా అందమైన రూపంతో, అందమైన హంసి హంస రూపంలో ఉన్నారు కనుక హంసిని రూపంలో ఉన్నారు కనుక హంసిక. హంస అంటే మగహంస, హంసిక అంటే ఆడహంస. అమ్మవారు సౌందర్య రాశి, హంసిక రూపంలో ఉన్నారు. ఎక్కడున్నారు? మునుల యొక్క మనస్సులనే సరోవరంలో, మునుల యొక్క మానస సరోవరాల్లో హంసిని రూపంలో ఉన్నారు. ముని మానస హంసిక. సత్యవ్రత. సత్యవ్రత శాశ్వతమైన నియమం కలిగిన వారు. అమ్మవారికి ఉండే నియమాలు శాశ్వతములు. అమ్మవారు శాశ్వతురాలు, అమ్మవారి నియమాలు కూడా శాశ్వతమైనవి. అంచేత వ్రత అంటే నియమం, సత్యం అంటే శాశ్వతమైన, శాశ్వతమైన నియమం కలిగిన వారు కనుక సత్యవ్రత. ఏమిటి శాశ్వత వ్రతం? అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. చరాచరి జీవులు ఎవరైనా సరే నన్ను ఎవరైనా నన్ను ఆశ్రయిస్తే వాళ్ళకు భయం పోగొట్టి వాళ్లకు శాంతిని ప్రసాదిస్తాను, ఆనందాన్ని కలిగిస్తాను అని అమ్మవారు ప్రతిజ్ఞ చేశారు. అందుచేత అమ్మవారు సత్యవ్రత. సత్యరూప. సత్యరూప అంటే సత్యం రూపం భవతి ఇది సత్యరూప. సత్యం రూపం భవతి ఇది సత్యరూప, శాశ్వతమైన రూపం కలిగిన వారు. దుర్గా స్వరూపిణి, అష్టభుజి దుర్గా, కాళీ స్వరూపిణి, మహాలక్ష్మి స్వరూపిణి, మహాసరస్వతి స్వరూపిణి, మహాకాళీ స్వరూపిణి, భైరవీ రూపిణి, ఆనందభైరవీ రూపిణి, రాజరాజేశ్వరి రూపిణి, అన్నపూర్ణ రూపిణి, అన్నపూర్ణాదేవి రూపిణి, ఎన్నో రూపాలు. ఈ రూపాలన్నీ శాశ్వతములా కావు. అసలు రూపం ఏమిటి? లలితా పరాభట్టారిక, అది సత్యస్వరూపం. దుర్గా సప్తశతి, మార్కండేయ పురాణాంతర్గత దుర్గా సప్తశతిలో చెప్తారు. శుంభుడు నిశుంభుడు అనే రాక్షసులను చంపడం కోసం అమ్మవారు వెళ్ళినప్పుడు వాళ్ళ సైన్యం రక్తబీజుడు, వాళ్ళందరూ రక్తబీజుడు, తర్వాత మహిషాసురుడు, ఇలాంటి రాక్షసులను చంపడం కోసం అమ్మవారు అనేక శక్తులను సృష్టించారు. ఐంద్రి, వారాహి, నారసింహి, కౌమారి, వైష్ణవి, మహేశ్వరి, బ్రాహ్మి, ఇలా సప్తమాతృకలను సృష్టించారు, నవదుర్గలను సృష్టించారు రాక్షస సంహారం కోసం. అందరూ సంహారం అయిపోయారు, మరణించారు. చివరికి శుంభుడు మిగిలాడు. వాడు అన్నాడు, నా సైన్యం అంతా పోయింది, నేను ఒక్కడే ఉన్నాను, కానీ అక్కడ మీ రూపాలు ఏమైనా ఉన్నాయి? అనేక రూపాలు ఉన్నాయి, ఇది ధర్మమా అని అంటే అప్పుడు అన్నారు, ఇవన్నీ అశాశ్వతాలు, ఒకసారి చూడు అని చెప్పి ఆ రూపాలన్నింటినీ కూడా లయింపజేసుకున్నారు తనలో. అప్పుడు అమ్మవారు ఏకైక స్వరూపిణి, అది సత్యరూప.
అప్పుడు అమ్మవారు వాడిని సంహరించేశారు. సర్వాంతర్యామిని సర్వాంతర్యామి సర్వాంతర్యామిని నామ సర్వభూతేషు సర్వజీవేషు అణోరణీయాన్ మహతో మహీయాన్ సర్వప్రాణిషు సర్వవ్యాప్తా భవతి ఇతి సర్వాంతర్యామిని. అంతః అంతః యమతీతి యామిని, అంతర్భవిస్తారు అమ్మవారు. మన శరీరంలో ఉన్నారు, మానవేతర జీవుల శరీరంలో ఉన్నారు, మానవ రూపాల్లో ఉన్నారు, దేవతల రూపాల్లో ఉన్నారు, అందరి రూపాల్లో ఉన్నారు. కనుక అచేతన రూపాల్లో కూడా ఉన్నాయి. చరాచర జీవులు, చెట్లు పుట్టలు గుట్టలు చెట్లు లతలు వాటి రూపాల్లోనూ అమ్మవారు, మృగాల రూపాల్లోనూ అమ్మవారు ఉన్నారు. అంచేత అమ్మవారు సర్వ అంతః యామిని, సర్వాంతర్యామిని. సతీ సతీ నామ సతీదేవి, దక్ష ప్రజాపతే కుమారి, దక్ష ప్రజాపతి పుత్రి దాక్షాయణి సతీ. అలాంటి స్వరూపం కలిగిన వారు అమ్మవారు. ఓం ఐం హ్రీం శ్రీం మూర్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమూర్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనిత్యతృప్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మునిమానస హంసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యవ్రతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాంతర్యామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యై నమో నమః. స్వస్తి.